శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు కూడా మంచి వీడియో. ఈ వీడియోలో వచ్చే అక్టోబర్ నెలలో 3వ తారీఖు నవరాత్రులు మొదలవుతున్నాయి. 3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అమ్మవారికి ఎంత సులువుగా పూజ చేసుకునే విధానం అనేది నేను చూపిస్తున్నాను. అయితే దానిలో భాగంగా ఇప్పుడు 8వ రోజు పూజా విధానం. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం సప్తమి. అమ్మవారు ఈరోజు దుర్గాదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. అయితే అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, సులువుగా చేసుకునే విధానం అనేది నేను చూపిపోతున్నాను. ముందుగా నా ఛానల్లోకి కొత్తగా ఎవరన్నా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఛానల్లోకి వెళ్తే ఇప్పుడు మనం నిన్న పెట్టుకున్న పువ్వులు కానీ అక్షంతలు కానీ ఇంకా ఏమేమి సామాగ్రి పెట్టుకున్నామో మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. అయితే తీసుకోవాలి చేత్తో అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ కదలకుండా శుభ్రంగా తీసేసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల నీట్గా క్లీన్ అవుద్ది పీట అనేది. అమ్మవారికి ముందు పెట్టిన ఏమి ఉంచకూడదు కాబట్టి అన్నీ తీసుకోవాలి. ఏవి కదలకుండా మనం చిన్నగా తీసుకోవాలి. నేను ఇక్కడ అమ్మవారికి అన్నీ తీసేసి తర్వాత అమ్మవారికి ఒక పూలమాలేసి పెద్ద ఒక రెడ్ కలర్ పువ్వులు పెట్టేశాను. తర్వాత ఈరోజు అమ్మవారు దుర్గాదేవి రూపంలో మనకు దర్శనం ఇస్తారు. ఎరుపు రంగు చీరలో మనకి ఎరుపు పువ్వులు దొరికితే పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు పువ్వులతో పూజ చేస్తే దుర్గాదేవికి ఇంకా మంచిది. అయితే మనకి దొరికితే చేయొచ్చు, లేదా మన దగ్గర ఉన్న పువ్వులతో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను అన్నీ సర్దుకొని అమ్మవార్లందరికీ కూడా చక్కగా పువ్వులతో అలంకారం చేసుకున్నాను. ఇక్కడ లలితాదేవి అమ్మవారి ఫోటోకి నేను పూలమాల లేదని వస్త్రం మాలేశాను. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇదైతే జవ్వాది పగుడ్రు. ఇది కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది, ఇప్పుడు మా ఊర్లో కూడా దొరుకుతుంది. దీని కాస్టు 50 రూపాయలు, కానీ చాలా బాగుంటుంది. ఇది అమ్మవారి పూజల్లోకి చాలా మంచిదండి. అమ్మవారి పూజలో మనం ఈ జవ్వాది పగడు కొంచెం వేస్తే చాలు, ఇల్లంతా కూడా ఎంతో పాజిటివ్ ఎనర్జీ వస్తుంటుంది. ఎందుకంటే మంచి వాసన అనేది విరాజల్లుతుంటుంది. అమ్మవారి పూజల్లో ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచిది. పూజ చేసామనేది మనసు మనకి ప్లజెంట్గా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ నేను పువ్వులు రేకులుంటే ఇక్కడ అలంకారంగా పోసుకున్నానండి పీట మీద. తర్వాత కామాక్షమ్మ దీపానికి ఇంకా వినాయకుడికి కూడా చక్కగా పువ్వులు పెట్టుకొని ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన చేసుకునేటప్పుడు అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలి. ఇంక ఇక్కడ స్వామివారికి కూడా పువ్వులు పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా చక్కగా పీట మీద అలంకారం చేసుకోండి. ఈ అలంకారం చేసుకోవడం వల్ల మనకి పీట కూడా కొంచెం చాలా అందంగా అనిపిస్తుంది. అయితే నేను చెప్పాను కదండి సులువుగా చేసుకునే పూజ అని. చాలామంది పువ్వులు దొరకలేదను, ఎక్కువ పువ్వులు లేవను, అమ్మవారి విగ్రహాలు లేవను పూజ చేయటం మానేస్తున్నారు. ఇది ఆనవాయితీలు అవి ఏం అవసరం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. మనము లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తున్నా అంతేనండి, దుర్గాదేవి అమ్మవారికి కూడాను. 9 రోజులు కదా పండగ, 9 రోజులు అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది.
ఒకవేళ 9 రోజులు కుదరకపోతే ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఒక్క రోజైనా అమ్మవారికి పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటుంది. ఇక్కడ నేనైతే అన్ని అలంకరించుకున్నాక ఇంకా వినాయకుడికి అయితే పూజ చేశానండి. చేసి అక్షంతలు, గంధం, కుంకుమ, వస్త్రం అన్నీ సమర్పించి తాంబూలం కూడా పెట్టి బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టి హారతిచ్చుకున్నాను. స్వామివారికి స్వామివారిని నమస్కారం చేసుకోవాలి. అక్షంతలేసి పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని ఆయనకి మొక్కుకొని కదిపి పక్కగా అక్కడే పెట్టేసుకోవాలి. ఇంతటితో వినాయకుడి పూజ పూర్తవుద్ది. ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో సిరులు, సంపదలు, ఇంకా శత్రుపీడలు అలాంటివి ఏమీ ఉండవండి. ఎందుకంటే దుర్గాదేవి అంటే శత్రుపీడలు, శత్రువులకి అందరికీ భయము. అందుకని అమ్మని పూజించడం వల్ల మనకి మంచిగా మంచి మేలు జరుగుతుంది. ఇలా అమ్మవారిని సింపుల్గా పూజ చేసుకోండి. అయితే పూజ చేయడానికి ఆనవాయితీలు ఉండాలంటే ఏం అవసరం లేదండి. ఇంకా అఖండ దీపం, ఆ కలశం కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే అవి కూడా ఆనవాయితీ అంటారు. అది అమ్మని పెట్టినప్పుడు అవి కూడా పెట్టుకోవచ్చండి. ఒకవేళ కుదరకపోతే, మాకు అసలు లేదు అనుకుంటే అవి లేకుండా కూడా మా అమ్మవారిని ఇలా పూజించుకోవచ్చు. ఇలా అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. చాలా చాలా మంచిది. ఇంక ఇక్కడ నేనైతే అమ్మవారికి కూడా కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ సమర్పించాను. ఇంకా పువ్వులు కూడా సమర్పించుకుంటూ ఓం దుర్గాదేవి అయి నమః అనుకుంటూ పువ్వులు పెట్టుకుంటున్నాను అమ్మవారి ముందు. అమ్మవారి నామం ఓం దుర్గాదేవి అయి నమః ఇలా తలుసుకొని 108 సార్లు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారిని అందరినీ ఓం దుర్గాదేవి అయిన నమః అనుకుంటూ అందరికీ పూజ చేసుకుంటున్నాను పువ్వులతో. తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు ఉంటాయండి. అష్టోత్తరాలు బుక్ ఉంటుంది, బుక్ తెచ్చుకొని చదువుకోవచ్చు. ఒకవేళ చదవడం రాకపోతే ఫోన్లో ఉంటాయి కదండి, పెట్టుకోండి. ఇంకా లేకపోతే ఏది రాదు మాకు అనుకుంటే ఇక్కడ ఓం దుర్గాదేవి అయి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. చాలా చాలా మంచిదండి. ఏమీ రావు కదా పూజ ఎలా చేసుకోవాలి అనేది అనుకోకండి. అమ్మవారిని పూజించుకోవడం ఈ 9 రోజులు మన అదృష్టంగా భావించాలి. ఇంకెక్కడ అమ్మవారి పాదాలు పెట్టాను, పాదాలకు కూడా నేను అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. ఓం దుర్గాదేవి అయి నమః, ఓం దుర్గాదేవి అయి నమః అని పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి ఈరోజు ఎరుపు రంగు చీరలో మనకి దర్శనమిస్తారు. ఎరుపు పువ్వులు కానీ, ఎరుపు చీరలు, ఎరుపు ఆ చీర కానీ ఎవరికైనా దానం ఇస్తే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఎరుపు అనేది చాలా మంచిది. ఎరుపు అనేది అమ్మవారికి చిహ్నం. అందుకని ఇంక ఇక్కడైతే నేను అష్టోత్తరం అంతా చేసుకొని కుంకుమ పూజ చేసుకుంటున్నానండి. ఈ కుంకాన్ని మనం 9 రోజులు పూజ చేసుకొని తర్వాత భద్రపరచుకొని రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారి ముందు పెట్టి కుంకుమ పూజ చేస్తాం కాబట్టి అమ్మవారి శక్తి కుంకుమలో ఉంటుంది.
అందుకే అమ్మవారికి కుంకుమ పూజ అంటే అంత ఇష్టం. మనం కూడా అమ్మవారికి చేయడం ఎంతో ఇష్టపడతాము. ఇలా చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మన మీద ఉంటుందండి. మన ఇంటి మీద, మన పిల్లల మీద, మన బంధువుల మీద, అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. ఇక్కడ కుంకుమార్చన అయినాక తర్వాత అమ్మవార్లకి పువ్వులు కూడా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారిని, అన్నపూర్ణమ్మని కూడా పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇప్పుడు తాంబూలం పెట్టుకుంటున్నాను. తాంబూలం పెట్టుకున్నాక అమ్మవారికి ఇంకా ప్రసాదం నివేదన చేయాలి. ఈరోజు దుర్గాదేవి అమ్మవారు మనం దుర్గాదేవిలో దర్శనమిస్తారు కాబట్టి అమ్మవారికి ఈరోజు పులగం ప్రసాదంగా నివేదన చేశాను. తర్వాత అమ్మవారికి కర్పూర హారతి నీరాజనం పలకాలి. ఇంకా కర్పూర హారతి ఇచ్చేటప్పుడు పాటలుంటే పెట్టుకోండి, మీకు వస్తే పాడుకోండి, చాలా మంచిది. నేను కూడా రోజు చిన్న చిన్న పాటలు పాడుతుంటానండి. అయితే అది వీడియోలో చూపించం కాబట్టి మనకి తెలియదు, చెప్తున్నాను. నేను చిన్నగా ఇస్తాను కదా ఆరతి, అప్పుడు నేను పాడుతుంటేనే అలా అంత చిన్నగా ఇచ్చుకుంటాను ఆరతి అనేది. అమ్మవారికి మనం ఆరతి పాట పాడుతూ ఆరతి ఇస్తే చాలా చాలా మంచిదండి, చాలా మంచి జరగద్ది. ఇంక ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారికి హారతి చూపించి ఇంకా మనం కూడా ఆ అమ్మవారికి ఈరోజు దుర్గాదేవి అమ్మవారి అవతారం కాబట్టి అమ్మవారికి ధూపం ఎక్కువ వేయండి. అమ్మవారు దుర్గాదేవి అంటే శక్తి రూపం కదా, అమ్మవారికి ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఈరోజు మన ఇంట్లో కూడా ఈ ధూపం అంతా కూడా పాకితే చాలా చాలా మంచిది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది దీంట్లో అనేది. ఇంకా ధూపం వేసిన తర్వాత అక్షంతలు తీసుకొని ఆత్మ ప్రదక్షిణ చేయండి. అయితే అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మొత్తంగా అమ్మవారి నామాలు కానీ అమ్మవారి అష్టోత్తరాలను కానీ అవన్నీ చదువుకుంటూ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఇంక ఇక్కడ అమ్మవారికి అక్షంతలేసి అమ్మ ఈ 8వ రోజు పూజ చేసుకునే అదృష్టాన్ని కల్పించినందుకు కృతజ్ఞతలు చెప్పండి అమ్మవారికి. మమ్మల్ని, మా ఇల్లు, మా చుట్టాలు, మా బంధువులందరినీ కూడా క్షేమంగా చూసి తల్లి అని దండం పెట్టుకోండి. ఇదేనండి.